అలాగే
అండ్ షూటింగ్స్ టైంలో అంతా వచ్చేస్తుంది, ఎవ్రీ ఫుడ్ కానీ టైంకి మొత్తం అన్నీ వచ్చేస్తాయి. కాకపోతే ఆ షూటింగ్ టైంలో కానీ చ- చాలామంది ఆర్టిస్టుల దగ్గర విన్నా నేను, చాలా ట్రబుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం, మాకు ట- మా టైం మేము ఇచ్చిన టైంకి ఎక్స్ట్రా టైం మాతో ఇది చేస్తూ ఉంటారు అని. ఇది నిజంగా జరుగుతుందా సార్?
అది వాస్తవేనమ్మా.
హ్మ్.
ఎందుకంటే డిపెండ్స్ అపాన్ సిచ్యుయేషన్స్. ఒకసారి హీరో గారు లెవెన్ కని ఏ టూకో వస్తారు.
హ్మ్.
మా call sheet morning six to six. Call sheets అంటే సినిమాలో six to six in the morning, two to nine ఒక ఒక కాల్ షీట్, లేదు ఈవినింగ్ సిక్స్ టు టూ ఒక call sheet, otherwise six to six in the morning, ఇలా కాల్ షీట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి before agree signing into agreement అప్పుడు వాళ్ళు చెప్పాలి మనకన్నీ, కొన్ని కొన్ని చెప్పరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అఫ్ కోర్స్ మన క్యారెక్టర్ యాక్టర్లు కదా, మనకంత శ్రీనివాస్ గారు ఒక టెన్ డేస్ ఉంటుంది, ఇదిగో మీ బడ్జెట్ ఇంత, మీ టైమింగ్స్ ఇవి అని చెప్పేస్తారు.
హ్మ్.
As per that okay twenty seventh six to six కదా, ఓకే ఎయిట్ ఓ క్లాక్ నేను ఒక వన్ అవర్ వర్క్ ఉంది వెళ్ళిపోదాం నేను ప్లాన్ చేసుకుంటాను, అది వాళ్ళకి తెలియదు.
హ్మ్.
సో ఈ మధ్య చాలా కాలం అలాగే జరుగుతున్నాయి. Choice of food, choice of I mean timings, ఇలాంటివి చాలా ఓన్లీ ఆ top five to ten fifteen పీపుల్స్కే ఉంటాయి.
హ్మ్.
లైక్ మీ క్యారెక్టర్ యాక్టర్ యాక్టర్స్లో ఆల్మోస్ట్ ఒక వంద మంది పైనే ఉండొచ్చు, నేను నూట ఒకటో వాడు అయి ఉండొచ్చు, వంద మందిలో కూడా నేను ఉండకపోవచ్చు.
హ్మ్.
బట్ మాలాంటి వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే six to six call sheet చెప్పి నైట్ నైన్ వరకు, టూ వరకు, లేదా మార్నింగ్ సిక్స్ వరకు కూడా మమ్మల్ని యూటిలైజ్ చేసుకుంటూ ఉంటారు without informing anything in advance. So మాకు కూడా కొన్ని పర్సనల్ టైం అవసరం, రెస్ట్ అవసరం.
హ్మ్.
అలాగే ఇప్పుడు సపోజ్ సిక్స్టీ ప్లస్, ఇవాళ స్క్రీన్ ఏజ్ ఫిఫ్టీ అనుకోండి, అమ్మో నిజం చెప్పేసినట్టున్నాను, సరే మేకప్ కొంచెం ఎక్కువ వేస్తే ఫార్టీ ఫైవ్, సరే ఆ screen age I mean real age ఉంటుంది కదమ్మా.
<laughs> పర్వాలేదు. హ్మ్.
సో రియల్ ఏజ్ ఉన్న పీపుల్ ఎవరైతే మోర్ దాన్ సిక్స్టీ ఉంటారో వాళ్ళకి టైమ్స్కి కాస్త ఫ్రూట్స్ కావచ్చు, లేకపోతే మెడిసిన్స్ ఏమన్నా ఉండొచ్చు, అవి ఇంట్లో మర్చిపోయి ఉండొచ్చు కూడా, తెచ్చుకోరు కదండి సిక్స్ అంటే, ఎందుకు అవన్నీ అని.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఎప్పుడైనా పర్సనల్గా సార్ మీకు ట్యాబ్లెట్స్ తేవాల్సి ఉన్నాయా, మీకు ఏమైనా స్పెసిఫిక్ ఏదైనా ఫుడ్ ఉందా, సో మీరు రెస్ట్ అవర్స్ ఏమన్నా ఉంటాయా, మీకు ఎప్పుడైనా ఏమైనా కాస్త రెస్ట్ కావాలంటే చెప్పండి, ఇలాంటి చాయిస్లు అందరికీ ఇవ్వరండి. ఓన్లీ టాప్ స్టార్కి సెలబ్రిటీలకు మాత్రమే ఇస్తారు. నేను అనేది ఏంటంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే <clears throat> time ఏంటో ముందు చెప్పేసేయండి.
హ్మ్.
శ్రీనివాస్ గారు మీది between six to morning six అండి, ట్వంటీ ఫోర్ అవర్స్ మిమ్మల్ని వాడుకుంటాం, ఇష్టం ఉందా నేను వెళ్తా, లేదనుకోండి నా ప్లేస్లో ఇష్టం ఉన్నవాడు ఇంకా చాలామంది ఉంటారు. నాకు ఆకలి తీరలేదమ్మా, ఇంకా నాకు వన్ ఫోర్త్ ఆకలే తీరింది, అంటే చేసిన వేషాల్లో ఈ ఎనభై తొంభై సినిమాల్లో చాలా ఆకలిగా, ఇంకా చాలా ఆకలిగా ఉంది.
హ్మ్.
సో దాని ఆకలి కూడా లేని వాళ్ళు, నేను వన్ ఫోర్త్ ఆకలి తీరింది అన్నాను కదా, లేని వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చేయొచ్చు. సో కానీ మాలాంటి వాళ్ళు తీసుకొచ్చి ఆ మొత్తం టైం అంతా వాడుకుంటే ఎంత ప్రాబ్లం ఉంటుందండి. పైగా ఏదో బెనిఫిట్ ఉంటుందిలే అని వర్క్ చేసేది వేరు. ఇప్పుడు ఏదైతే మాకు ఒక పది రూపాయలు మాట్లాడారనుకోండి రోజుకి, నెక్స్ట్ రోజు ఆల్మోస్ట్ ఇంకో టూ కాల్ షీట్స్ వాడుకుంటారు మాది, అంటే త్రీ కాల్ షీట్స్ అయినాయి, మూడింటికి కూడా అదే రెమ్యునరేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి నైజం ఏంటి, ఓకే పది రూపాయలు రేపెల్లుండే రెస్టే కదా, మనం నైట్ కూడా చేసేద్దాం, ఇంకో పది రూపాయలు వస్తుంది కదా అనేది ఏదో ఒక పాజిటివిటీ ఉన్న కారణంగా ఉండొచ్చేమో కానీ అది మనకు ఉండదండి. టెక్నీషియన్స్ అందరికీ కాల్ షీట్స్ ఉంటాయి.
వాళ్ళకి టూ అవర్స్ అయితే చాలు ఎక్స్ట్రా పేమెంట్, డబుల్ అయిందా త్రిబుల్ పేమెంట్, అలా ఉంటాయి. ఆర్టిస్టులకి అలా ఉండవు.
ఓహ్!
ఇదే ఈ పెద్ద ప్రాబ్లం ఇదే ఆర్టిస్టుల విషయంలో మాత్రం జరిగేది ఇదే. అది అందరూ కొంచెం గమనించి కొంచెం అది ప్రొడ్యూసర్ ఛాంబర్ ఏదైతే ఉందో కౌన్సిల్, దీనికి కూడా ఒక ఏదన్నా ఒక చోట ఫిక్స్ చేస్తే బాగుంటుంది. అలాగే all of a sudden cancels ఉంటాయి. వన్ వీక్ డేట్స్ ఇస్తారండి, ఫోర్టీన్త్ టు ట్వంటీయత్ డేట్ అంటారు, థర్టీన్త్ ఈవినింగ్ వస్తుంది సార్ రేపు ఎల్లుండి షూటింగ్ క్యాన్సిల్ అని.
హ్మ్.
సో నాలాంటి వాడికి ఇప్పుడు అప్కమింగ్ అవుతున్న నాలాంటి ఎంతోమంది నటీనటులు ఉన్నారు.
హ్మ్.
ఆ పదమూడు పద్నాలుగు ఆల్రెడీ ఏదన్నా ప్రాజెక్ట్ వచ్చే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఆర్టిస్టులని జూనియర్ సీనియర్ ఆర్టిస్టులు అని ఎందుకంటారంటే, జూనియర్ అంటే ఏదో చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తుంటారు కాబట్టి జూనియర్ అని, నాలుగైదు సీన్లు ఉన్న వాళ్ళు చేస్తే సీనియర్ అని నా అభిప్రాయం ప్రకారం అంటాను. ఈవెన్ జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఏదో ఆక్యుపై ప్రీ ఆక్యుపైడ్ కొన్ని ఉండొచ్చు, థర్టీన్త్ ఫోర్టీన్త్ ఉంటుంది కదా, లేకుండా ఎవరు ఉండరు కదమ్మా.
అవును. వాళ్ళు ఏ పని పాట లేకుండా ప్రతి మనిషికి పని ఉంటుంది.
సో అలా క్యాన్సిల్ అయినప్పుడు నేనేమంటానంటే ఆ క్యాన్సిల్ అయిన దానికి ఏదో కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేయమని నా నా ఇంటెన్షన్ కోరుతున్నాను అనమాట ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ని.
ఓకే.
ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ క్యాన్సిల్ అయింది, ఎందుకు క్యాన్సిల్ అయింది? ఏదో హెవీ రెయిన్స్ ఉన్నాయి, లేకపోతే కరోనా వచ్చింది, ఎవరేం చేయలేరు, ప్రొడ్యూసర్ ఏం చేయలేరు, మనం కూడా అనకూడదు కూడా, కరెక్ట్ కూడా కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక వన్ అవర్ టూ అవర్స్ ఏదో లేట్ అయిందో లేకపోతే ఒక పూట లేట్ అవుతుందని చెప్పడంలో చేయడంలో కూడా ప్రాబ్లం లేదు, అందులో అర్థం ఉంది కూడా. అలా కొంచెం గుర్తు పెట్టుకోమని చెప్తాను నేను సీనియర్ ఆర్టిస్టుల విషయంలో.
ఓకే.
అలాగే సో మీరు అన్నారు కదా ఫుడ్ విషయం, food common food for all జనరల్గా ఉంటుంది, నైంటీ పర్సెంట్ అలాగే ఉంటుంది.
హ్మ్.
మరి పెద్ద పెద్ద కంపెనీస్ అయితే డిఫరెంట్ రెండు మూడు ఐటమ్స్ అటు ఇటు ఉండొచ్చు.
హ్మ్.
Direction department, camera department, technicians, then artist, అందులో మళ్ళీ సీనియర్స్, అందులో మళ్ళీ జూనియర్స్, అందులో మళ్ళీ third category people and assistants, ఇలా కేటగిరీస్ ఉంటాయి. అక్కడ ఫుడ్ విషయంలో కూడా అంత హైజెనిక్ ఫుడ్డే తెస్తారు. కానీ ఆ ఫుడ్ నాకు సరిపడదు అన్నప్పుడు, శ్రీనివాస్ మీ నైట్ అన్నప్పుడు డిన్నర్ అన్నప్పుడు కొంచెం స్పెసిఫిక్గా రోటీస్ తినేవాళ్ళు కొంతమంది అది ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది ఇంపార్టెన్స్ కాకపోయినా కొంతమంది తినరు కూడా, అది కూడా తినరు.
అవును.
వాళ్ళకి కూడా కామన్గా అదే ఫుడ్ తెచ్చి రామోజీ ఫిలిం సిటీ దాంట్లో కనుక నైట్ ఏ ఒంటి గంటకో రెండు గంటలకో ఏ బ్రేక్లో ఇచ్చి ఫుడ్ తింటే అప్పుడు చాయిస్ ఏముంటుంది మనకి? అలా చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఫుడ్ కంటే ఎక్కువ ప్రాబ్లము కాల్ షీట్స్ విషయంలో మాత్రం బాధపడుతూ ఉంటాం.
ఓకే.
అఫ్కోర్స్ మనం ఏం చేయలేము, ఎందుకంటే తృష్ణ ఉంది కదా, ఒక మంచి ఆర్టిస్ట్ని కావాలనే తపన ఉన్నప్పుడు ఇవన్నీ కన్సిడర్ చేయం. కానీ అది కూడా ఉంటే ఇంకా చేయగలం, ఇంకా ఇంకా మాకు దీని మీద ఒక ఇది ఉండిపోతుంది.
ఇంకా చేయగలం. ఆహా! ఇప్పుడు ఆ వెయిటింగు ఆహ్, టైమ్ మనకి మైండ్‌లో ఏమంట్ ఏం తలుస్తుందంటే <smacks lips> ఎంత తొందరగా అయిపోతే బావుంటుందబ్బా!
Yeah yeah yes
ఇది తొందరగా అయిపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
yes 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 yes
లేదంటే అబ్బా! వర్క్ ఉండిపోయింది. ఆ వర్క్ ఆ ఇదంతా కూడా ఇక్కడ యాక్టింగ్‌లో ఎఫెక్ట్ పడిపోతుంది.
పడుతుంది కదా. కానీ కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారమ్మా, pin to pin every minute schedules ఉంటాయి.
హ్మ్.
సో అయిపోయిందా, చాలామంది డైరెక్టర్ని చూశానమ్మా. శ్రీనివాస్ గారిది అయిపోయిందా, ఓకే మార్నింగ్ సిక్స్కి వెళ్తాం కదమ్మా, నైన్ థర్టీకే పది పదిహేను సినిమాలు వచ్చేసాను నేను, నైన్ థర్టీ టెన్కే అయిపోయిన శ్రీనివాస్ గారిని పంపించేసాండి.
హ్మ్. హ్మ్.
కాదు ఇప్పుడు కొన్ని సినిమాలు ఏంటంటే మార్నింగ్ వెళ్తామా, ఈవినింగ్ వరకు ఉంటాం, ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి పెడతారన్నమాట ఆ షాట్.
ఎందుకో తెలియదు, అంటే ప్లాన్ ప్రాబ్లమా? ఇప్పుడు అక్కడ మా వల్ల కాఫీ టీలు, మళ్ళీ మా అసిస్టెంట్ రెమ్యునరేషన్స్, ఫుడ్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా పడింది.
హ్మ్.
ఈ ప్రొడక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా వంద రూపాయలు కూడా it's matter కాదు, డజంట్ అంటానికి లేదు కదా.
అవును.
సో ఇవన్నీ కూడా సేవ్ అవుతాయి. అలా కూడా ప్లాన్ చేసేవాళ్ళు కొంతమంది మాత్రమే డైరెక్టర్ని చూశాను, డైనమిక్ పీపుల్ని చూశాను.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఈవినింగ్ వరకు ప్రిపేర్ అయ్యి, ఓ ఈవినింగ్ దాకా ఇక్కడే ఉంటాం హ్యాపీగా అంటే ఆ ఎన్వైర్న్మెంట్ ఇష్టం కదా, మనకి ఇష్టపడే ప్లేస్ అది.
హ్మ్.
సో గంటలోనే పంపించినట్టు బాధ అనిపిస్తుంది, అబ్బో ఈవినింగ్ వరకు ఉంటే బాగుండేది కదా అని. మీరు అన్నారు కదా ఒక పాయింట్, వెంటనే చేసి పంపించేద్దాం ఒక హాఫ్ అన్ అవర్లో శ్రీనివాస్ గారిది, లేదు తొందరగా వెళ్ళిపోదాం మనం, అయిపోతే కొంచెం పనులు ఉన్నాయి అనుకుంటాం కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రిక్వెస్ట్ మీరు వెళ్ళి ఏ కోడైరెక్టర్కో చెప్తే, లేదండి అక్కడ హీరో గారిది కొంచెం కాల్ షీట్స్ ఉన్నాయి, I mean time late వస్తున్నారు, మీరు ఉండాలి. సో వారి కోసం, హీరోయిన్ కోసం, ప్రామినెంట్ యాక్టర్స్ కోసం మనం ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది, ఉండాల్సిన అవసరం ఉంది, తప్పదు ఇంకా. Because ఇందులో మనం సర్వైవ్ కావాలి. ట్రైన్ ఎక్కాం వైజాగ్ వెళ్ళటానికి, ఏదో వన్ అవర్ క్రాసింగ్ దగ్గర గంటల కొద్దీ ఆగాయి, మీకు ఇష్టం ఉందా దిగిపోండి, దిగి వెళ్ళిపోండి అంతే. బట్ అది వెళ్ళేప్పటికే వెళ్తుంది. సో మీరు వచ్చారు, మీరు మీ టైం మాకు, మీరు మిమ్మల్ని మేము కొరేసుకున్నాం, ఈవినింగ్ వరకు మీరు ఉండాల్సిందే, తర్వాత మీరు వెళ్ళండి. ఒక వన్ అవర్ అయిన తర్వాత ఏంటి సార్ నేను వెళ్ళొచ్చా, సిక్స్కి అన్నారు కదా, సెవెన్ థర్టీ అయింది అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అది కూడా చెప్పరు అనమాట కొన్ని చోట్ల, శ్రీనివాస్ గారు ఒక గంట ఉండాలి అని. ప్రతిదానికి communication should be very important అమ్మా.
హ్మ్. హ్మ్.
మీరు కష్టమైనా ఉంటాం, అది మధ్యాహ్నం చెప్పండి శ్రీనివాస్ గారు రేపు మార్నింగ్ వరకు ఉండాల్సి వస్తుంది, ప్రాబ్లమా అంటే ఓ పని చేద్దాం సార్, కొంచెం నేను ఈవినింగ్ ఓన్లీ కర్డ్ రైస్ తింటాను, ఓన్లీ ఫ్రూట్స్ ఏమైనా ఉంటే పలానా ఫ్రూట్స్ సలాడ్ ఏమైనా తెప్పించండి, ఇలా చాయిస్ ఇవ్వండి, మీరు హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
అలా కంఫర్టబుల్ స్టే ఇవ్వండి. వెళ్ళిన ప్లేసుల్లో మా క్యార్ వ్యా వ్యానిటీ వ్యాన్స్ ఉన్నాయా, లేకపోతే ఏసీ రూమ్ ఉందా, లేకపోతే ఫెసిలిటీస్ బాగా పెట్టారు, ఇవన్నీ ఆర్టిస్టులు చూడరమ్మా. సినిమా అంటే మా ఇంటికి అతిథులు వస్తున్నారని ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని అలా చూస్తారు చాలా సినిమాలు.
అవును.
సో మేము ఊహించిన దానికంటే ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్న సినిమాలు కూడా చాలా చూసాం. ప్రతి గంట గంటకి ఫుడ్తో ఈ ఫెసిలిటీస్ అన్ని ఇచ్చి చంపేస్తారు కొన్ని చోట్ల. తినలేక, I mean fruit juices, కొబ్బరి నీళ్ళు తాగలేక చచ్చిపోతుంటాం కొన్ని చోట్ల. సో అలాగా ఇలాగా రెండూ ఉంటాయి. బట్ టైమింగ్స్ విషయంలో కొంచెం ఇదిగా ఉంటే మాకు చాలా బాగుంటుంది. అదొకటే నా మెయిన్ బాధ, నా అపీల్ కూడా.
హ్మ్. ఓకే.